మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అలా ఉంది. ఓకే, దాన్ని ట్రెడిషనల్ అంటారు. రియల్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయ్యేది ఆఫ్టర్ కాలేజ్లోనే ఫ్రెండ్స్. కాలేజ్ తర్వాత రీల్ సినిమా నుంచి రియల్ సినిమా చూస్తారు మీరు ఎప్పుడైనా సరే. ఓకే, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలంటే మీరు డబ్బు వెనకాల పరిగెత్తడం కాదు, డబ్బు మీకోసం పనిచేయాలి. గుర్తుపెట్టుకోండి, మన అకౌంట్లో పదివేలు ఉంటే అదేం పెరగదు, అదే డబ్బు మన కోసం పనిచేస్తేనే మనం ధనవంతులు అవుతాం. సో ఇక్కడ rich mind set, poor mind set two types ఉంటాయి ఫ్రెండ్స్. ఏంటి రిచ్ మైండ్ సెట్ అంటే ఏంటి, పూర్ మైండ్ సెట్ అంటే ఏంటి చెప్పండి? రిచ్ మైండ్ సెట్ అంటే ఏంటి, పూర్ మైండ్ సెట్ అంటే ఏంటి? ఎప్పుడు మేము సబ్జెక్ట్ చెప్పే చెప్తూ ఉంటాం కదా, డబ్బు కోసం పనిచేసే వాళ్ళు పూర్ మైండ్ సెట్ ఫ్రెండ్స్, డబ్బు వాళ్ళ కోసం పనిచేస్తేనే రిచ్ మైండ్ సెట్. ఎగ్జాంపుల్ చెప్పండి, రిలయన్స్ అంబానీ ఉన్నాడు, కొన్ని కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసి జియో సిమ్లు ఫ్రీగా ఇచ్చేసినాడు అందరికీ, అవునా కదా? తర్వాత అందరు రీఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఏం పనిచేసింది? డబ్బే తన కోసం పనిచేసింది. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు, పూర్ క్లాస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? డబ్బు కోసం పరిగెడుతున్నారు, కానీ డబ్బు దొరకట్లేదు. Yes or no?
Yes sir.
మీరు కూడా దేనికోసం పనిచేస్తున్నా ఒక్కసారి ఆలోచించి మీ దగ్గర ఉన్న డబ్బు మీకోసం పనిచేయాలి. So India is the best country అని చెప్పొచ్చు. సో అందరూ మొబైల్స్లో ఇంటర్నెట్ వాడుతున్నారా? అందరి ఇంట్లో Facebook, WhatsApp, YouTube, Instagram, reels అన్నీ ఉన్నాయి. ఉన్నాయి లేదా? మన వేలు ఇలా వెళ్తూ ఉంటుంది.
ఉన్నాయి.
ఎవరైతే ఇలా అంటూ ఉంటారో వాళ్ళు ముందుకు సక్సెస్ అవ్వలేరు, అవునా కదా? ఇంటర్నెట్ ఉండడం ముఖ్యం కాదు, ఇంటర్నెట్లో ఏం చూస్తున్నాం, ఆ ఇంటర్నెట్ని ఎలా ఉపయోగిస్తున్నాం అనేది ముఖ్యం ఫ్రెండ్స్. అండర్లైన్ చేసుకోండి. ఇంటర్నెట్ ఉండడం ముఖ్యం కాదు, మన మొబైల్లో why net wifi ఉండడం ముఖ్యం కాదు, దాని ద్వారా నువ్వేం నేర్చుకుంటున్నావు. డైలీ వన్ పర్సెంట్ చేంజ్ అయితే చాలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు పర్సెంట్ చేంజ్ అవుతారు ఫ్రెండ్స్. నేను ఒకే రోజే వందకు వంద పర్సెంట్ చేంజ్ అవ్వమని చెప్పట్లేదు. నిన్నటితో పోలిస్తే ఈరోజు ఒక వన్ పర్సెంట్ మార్పు రాని, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు అర్థం చేసుకో, నిన్ను నువ్వు మార్చుకో అంటున్నా. ఈరోజు వన్ పర్సెంట్ చేంజ్ అయితే చాలు, రేపటికి టూ పర్సెంట్ అవుతుంది, ఎల్లుండికి త్రీ పర్సెంట్ అవుతుంది, ఇలా వన్ ఇయర్కి త్రీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అవుతుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఓకే, నువ్వు మొబైల్ వాడడం కాదు, ఓకే, మొబైల్ నిన్ను వాడుతుంది. కాబట్టి దాన్ని ఎంత వాడాలి, ఎక్కడ వాడాలి, ఎలా వాడాలి అనేది క్లారిటీ తెలుసుకోండి. ఓకే, చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు. యూట్యూబ్లో నువ్వేం చేస్తున్నావో, ఏం చూస్తున్నావో ఆల్రెడీ గూగుల్లో రికార్డ్ చేస్తుంది. అవునా? ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాంటి వీడియోస్ కింద వస్తూ ఉంటాయి చూడండి కావాలంటే. ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఒక్క మూవీ సినిమా కొట్టండి, అలాంటి వీడియోసే కింద వస్తూ ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, నీరు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి బోరు వేయాలి. నువ్వు ఉన్న చోటే బోరు వస్తే నీ చెమటే రూపంలో నీరు వస్తుంది. అండర్లైన్ చేసుకోండి. ఇలాంటి కొన్ని కొన్ని కొటేషన్స్ లేచిన వెంటనే మీరు చదవాలి. నీళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి బోరు వేయాలి, కానీ నీ దగ్గరే బోరు పడ పడుతుంది అనేది మూర్ఖత్వం, అవునా కదా ఫ్రెండ్స్?
Yes, present technology twenty eighth సెంచరీలో బడు బతుకుతున్నాం మనం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కూడా వచ్చేసింది. కాలం ఆగదు, పరిగెడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఆ కాలాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వారే లీడర్. మళ్ళీ చెప్తున్నా, ఎవరు రాత్రికి రాత్రి ఎవరు ధనవంతులు కాలేదు, రాత్రికి రాత్రి ఎవరు సక్సెస్ అవ్వలేదు. ఎగ్జాంపుల్ చూడండి, రిలయన్స్ అంబానీ ఒక ముప్పై సంవత్సరాలు పెట్రోల్ బంక్లో పనిచేసి ఆ పెట్రోల్ బంక్కే ఓనర్ అయినాడు. ఎన్ని సంవత్సరాలు గ్యాప్? ఇప్పుడు ఆయనకు ఒక అరవై సంవత్సరాలు ఉంటాయి. గ్యాప్ చూడండి, థర్టీ ఇయర్స్ ఉంది, అవునా కదా? అమెజాన్ కావచ్చు, మన ఫ్లిప్కార్ట్ అవ్వచ్చు, చిన్న చిన్న ఏమంటారు బంకులోనే స్టార్ట్ అయిన అవన్నీ. స్టార్టింగ్ ఎవరు నమ్మలేదు అమెజాన్ ఇంత బిజినెస్ జరుగుతుందా అని. ఇప్పుడు కోట్ల రూపాయల బిజినెస్ అవుతుంది రోజుకి. ఓకే, ప్రజెంట్ టెక్నాలజీ యూజ్ చేసి చాలా అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఒక ఎంటర్ప్రీనర్గా, బిజినెస్ మ్యాన్గా ముందుకు రావాలి, అవునా కదా? మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు చాలా అవకాశాలు ఉన్నాయి బయట. చదువు ఇంపార్టెంట్ కాదు, కమిట్మెంట్ ఇక్కడ ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ సంబంధం లేదు, మీ కమిట్మెంట్ ఉంటే మేము దారి చూపిస్తాం, అవునా కదా? అందరూ పనిచేసేది డబ్బు కోసమే. ఒక కూలోడైనా, లీడర్ అయినా, ఒక పొలిటీషియన్ అయినా, ఒక బిల్డర్ అయినా, ఒక ఆటో డ్రైవర్ అయినా, ఒక స్కూల్ టీచర్ అయినా అందరూ పనిచేసేది డబ్బు కోసమే. ధనం మూలం ఇదం జగత్. ఈ ప్రపంచాన్ని నడిపించేది డబ్బే ఫ్రెండ్స్, అవునా కదా? క్రియేట్ ఆపర్చునిటీస్, అవకాశాలని క్రియేట్ చేయండి. ఇంటర్నెట్ ఉంటే చాలు మీరు ధనవంతుడు అవ్వచ్చు, కానీ ఎలా ఉపయోగించుకోవాలో తెలిస్తే చాలు. సో ఇంటర్నెట్లో ఏం చూస్తున్నాం అనేది ఇంపార్టెంట్. మళ్ళీ చెప్పాను కదా, మీరు సింగిల్గా ఉన్న ఉన్నప్పుడు ఏదో ఎక్స్వైజెడ్ చూస్తూ ఉండొచ్చు, కానీ దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది మీకే వదిలేస్తున్నా. ఓకే, మీ ఎడ్యుకేషన్ అనేది మీకు ఉపయోగపడదు, కానీ రియల్ ఎడ్యుకేషన్ ఆఫ్టర్ కాలేజ్ లైఫ్లోనే మీకు రియల్ ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, అవునా కదా ఫ్రెండ్స్? లైఫ్లో సెటిల్మెంట్ అనేది లేదు. మళ్ళీ చెప్తున్నా, నేను సెటిల్ అయ్యాను, నేను ఒక ఇల్లు కట్టుకున్నాను, భార్య పిల్లలతో ఆనందంగా ఉన్నాను అంటే సెటిల్మెంట్ కాదు అది. ఎప్పుడు సెటిల్మెంట్ అవుతామో తెలుసా? భూమిలో మనం చనిపోయినప్పుడు పాతి పెడతారు కదా, అది రియల్ సెటిల్మెంట్ అంటే, అవునా కదా friends? Okay, learning by earning. ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకోండి. ఎవరొద్దంటారు? మీకు స్కిల్స్ వస్తాయి కదా, స్కిల్స్ ఉన్నవాడే రెండు వేల ఇరవై ఐదులో ఈజీగా ధనవంతుడు అవ్వచ్చు. ఓకే, నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల కూడా ఆగిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఒక్క లైన్ చివరి క్షణం వరకు ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఈ ఒక్క లైన్ నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది, అవునా కదా? మా గురుగారు చెప్తూ ఉంటారు, నలుగురికి మంచి జరుగుతుందంటే ఆ నడకను ఆపకండి అని, అవునా కదా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా సీరియస్ తీసుకుంటే చాలు, ఒక్కరైనా సీరియస్ తీసుకుంటే చాలు, నేను సక్సెస్ అయినట్టే. నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల ఆగిపోతుంది. బుక్స్ చదవండి ఫ్రెండ్స్, అవునా కదా? రియల్ సినిమాలు కాదు, రియల్ సినిమాలు చదవండి. గొప్ప గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు చదవండి, తెలుస్తుంది మీకు, అవునా కదా? సినిమాలు చూడడం కాదు ముఖ్యం, అవునా కదా? సినిమాకి మనం టికెట్ పెట్టి వెళ్తాం, ఒక రెండు వందలు మూడు వందలు టికెట్ పెట్టి వెళ్తాం. మీ లైఫ్ మారుతుందా? మారిందా? కానీ ఇలాంటి క్లాసెస్కి, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కావచ్చు, టెక్నికల్స్ ట్రైనింగ్ కావచ్చు, స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, ఇలాంటి ట్రైనింగ్కి రమ్మంటే ఎవరు రారు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తామంటే.
ఒకసారి ఆలోచించండి, మనం ఎక్కడున్నాం, అవునా? బుక్స్ చదవండి. మీకోసం ఒక మెంటర్, ఒక ట్రైనర్ని పెట్టుకోండి. ఎందుకంటే కింద పడితే ఆయన భుజం తట్టి లేపుతాడు. మీకు ఏమైనా సజెషన్స్ కావాలంటే ఒక మెంటర్, ఒక ట్రైనర్ అనేది కంపల్సరీ ఉండాలి ప్రతి ఒక్కరికి. మీ ఎవరు మీకు ఇన్స్పిరేషన్ ఎవరు? ఒక ట్రైనర్ కానీ ఒక మెంటర్ కానీ మీ దగ్గర ఉండాలి. తెలియనిది అడిగి తెలుసుకోవడంలో తప్పే లేదు ఫ్రెండ్స్. మనకు తెలియనిది అడిగి తెలుసుకోండి, అవునా కదా? మనకు తెలిసింది ఇసుక రేణు అంతే, తెలియాల్సింది కొండంతా ఉంది. మళ్ళీ చెప్తున్నా, ఓకే. మీ పిల్లలు చిన్న చిన్న ఉద్యోగాలు చేయించకండి. మీ ఫ్రెండ్స్ కావచ్చు, ఇరవై వేలు ముప్పై వేలకు పనిచేస్తుంటారు, అవునా కదా? వాళ్ళ సమయాన్ని వాళ్ళు అమ్ముతున్నారు, గుర్తుపెట్టుకోండి. తక్కువ శాలరీ వచ్చిందంటే చిన్న కూలోడు అంటారు, పెద్ద మొత్తంలో శాలరీ వచ్చిందంటే పెద్ద కూలోడు అంటారు, అంతే తేడా, అవునా కదా? మీకు జీతం వస్తే ఎనిమిది గంటలు పని చేయాలి, ఎనిమిది నుంచి పన్నెండు గంటలు పని చేయాలి ప్రైవేట్ జాబ్లో. మీ టైంని అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఆఫ్టర్ ఎడ్యుకేషన్ ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. మీరు ఒకరి కింద పని చేయడం కాదు, మీ కింద పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఎవరు మాటలు పట్టించుకోవద్దు. సమాజం ప్రశ్నిస్తుంది, విమర్శిస్తుంది, క్వశ్చన్ చేస్తుంది, ఇది రాంగ్ అంటుంది. కానీ నీ పని నువ్వు చేసుకుంటూ పో, నిన్ను నువ్వు నమ్ము ఫస్ట్. స్వామి వివేకానంద చెప్తూ ఉంటాడు కదా, నీ ముందు ఏది లేదు, నీ వెనక ఏది లేదు, మొత్తం నీలోనే ఉంది, నీవేం అనుకుంటే అదే అవుతావు. Arise, awake, don't stop until reach the goal. నీ గమ్యాన్ని చేరేంత వరకు వెనకల తిరిగి చూడకూడదంట. నీ గమ్యాన్ని చేరిన తర్వాతనే ఆటోమేటిక్ ఏమవుతుంది, సొసైటీ నీ వెనకాల వస్తుంది, గుర్తుపెట్టుకో. ఓకే, ఎవరి మాటలు పట్టించుకోవద్దు. మీ తలతో ఫుట్బాల్ ఆడుకుంటుంది ఈ సొసైటీ, ఈ ప్రపంచం, గుర్తుపెట్టుకోండి. ఒక రెండు మూడు సంవత్సరాలు ప్లానింగ్ తర్వాత ఎక్కడుండాలో ఒకసారి ఆలోచించు. ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఎక్కడున్నావు? రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ఇరవై కరోనాలో ఏం చేస్తున్నావు? మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ముప్పైలో ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి అనేది ఒక్కసారి ఆలోచించండి. మీకు ఏం కావాలో క్లారిటీ ఉండాలి, అప్పుడే సక్సెస్ అవుతావు. ఎస్, మీరు ఇక్కడికి రావడానికి మీ పేరెంట్స్ సపోర్ట్ చేసి ఉండొచ్చు, మీ ఫ్రెండ్స్ సపోర్ట్ చేసి ఉండొచ్చు, అవునా కదా? మీ టీచర్స్ సపోర్ట్ చేసి ఉండొచ్చు. అందరికీ thank you చెప్పండి. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఎంత సంపాదించినా ఆనందం దొరకదు, అవునా కదా? మీ పేరెంట్స్ కళ్ళల్లో ఆనందం చూడండి, మీ పిల్లల కళ్ళల్లో ఆనందం చూడండి, మీ భార్య కళ్ళల్లో ఆనందం చూడండి, అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. ఓకే, ఫోకస్, ఏకాగ్రతతో పనిచేయండి. మీరు చేసే పనిని ఫోకస్తో చేయాలి. మీరు ఎవరికైనా ప్లాన్ చెప్తున్నారంటే ఫోకస్తో చేయాలి, ఏకాగ్రత అంటారు దాన్ని, అవునా కదా? పని చేస్తేనే రిజల్ట్స్ కోరుకోండి, పని చేయకుండా ఫలితాలు కోరుకోవద్దు, అవునా కదా ఫ్రెండ్స్? పని చేస్తేనే రిజల్ట్స్ వస్తాయి, పని చేయకపోతే రిజల్ట్స్ రావు. One second. Yes, ఒక ఇల్లు కట్టాలంటే ఏం కావాలి మనకి? డ్రీమ్ హౌస్ కట్టాలి, ఏమేం కావాలి? ఎస్ సార్, నేను ఒకటే మాట్లాడను, మీరు కూడా ఇంటరాక్ట్ అవ్వండి. ఒక ఇల్లు కట్టాలంటే ఏం కావాలి?
ఎస్, ఇంకా?
ఇల్లు కట్టాలంటే ఇటుకలు కావాలి, సిమెంట్ కావాలి, డబ్బులు కావాలి, కట్టే కూలి మేస్త్రీలు కావాలి.
ఉమ్, ఉమ్.
Planning first sir.
First planning. ఎక్కడో ఎక్కడ ఏదైనా సరే రెండు సార్లు సృష్టించబడుతుంది ఫ్రెండ్స్. మొట్టమొదటిసారి ఎక్కడ సృష్టించబడుతుంది? మీ మైండ్లో వస్తుందా కదా, నా ఇల్లు అలా ఉండాలి, నా బెడ్రూమ్ అలా ఉండాలి, టీవీ ఇక్కడ ఉండాలి, వాషింగ్ మిషన్ అక్కడ పెట్టాలి, బాత్రూమ్ అక్కడ పెట్టాలి. మీ మైండ్లో ప్లానింగ్ వస్తుందా రాదా? ఓకే, మీరు ఒక ఇల్లు కట్టడానికి ఇన్ని కావాలి కదా, మీ లైఫ్ సక్సెస్ అవ్వడానికి ప్లానింగ్ అవసరం లేదా?
Yes sir.
ఒక రెండు మూడు సంవత్సరాలు ఒక రెండు మూడు సంవత్సరాలు మీ అప్లైనర్ టీమ్ లీడర్తో ప్రయాణించండి.
Compulsory ఉండాలి.
ధనవంతుడు అవ్వాలంటే ధనవంతుని దగ్గర ఫ్రీక్వెన్సీ లాక్కుంటే చాలు. మీ అలవాట్లు మారాలంటే మళ్ళీ చెప్తున్నా, you can't change your future. మీ భవిష్యత్తుని మీరు మార్చలేరు. But you can change your habits, automatically your life will change. నీ అలవాట్లు మారితే నీ భవిష్యత్ ఆటోమేటిక్గా మారుతుందంట ఒక మహానుభావుడు చెప్పాడు. అవునా కదా? ఎస్, ఇంకా టెన్ మినిట్స్ ఉంది మనకు time. Yes, Ratnamouli sir late వచ్చారు. Okay sir, no problem. Okay, you can't change your future but you can change your habits. నీ అలవాట్లు మారితేనే మీ జీవితం మారుతుంది, మీ భవిష్యత్తు మారుతుంది. అవునా కాదా ఫ్రెండ్స్? చిన్న చిన్న అలవాట్లు చెప్పాను కదా ఇంతకుముందు. సూర్య ఉదయం లోపు ఎంతమంది నిద్రలేస్తున్నారు? మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి, నాకు చెప్పే పని లేదు. పవర్ఫుల్ హ్యాబిట్స్ చెప్తున్నాను. సూర్య ఉదయం లోపు నిద్ర ఎంతమంది లేస్తున్నారు చెప్పండి? అవునా కదా?
మేము చేస్తున్నాం సార్.
ఓకే, తర్వాత ఏం చేస్తున్నారు? లేచి ఏం చేస్తున్నారు? ఆన్సర్ మీ. లేచిన వెంటనే ఏం చేస్తున్నారు?
కొన్ని మా గురువు గారు చెప్పినారు సార్, మా టెక్నిక్స్ ఫాలో అయ్యి ఇంకా మా పనులు మనం చేస్తాం.
ఎస్, ఇంకా మిగతా వాళ్ళు లేచి ఏం చేస్తున్నారండి? హ్యాపీగా నవ్వుతూ స్మైల్ ఇవ్వండి. ఓకే, thank you చెప్పండి. Thank you God, ఒక మంచి రోజు ఇచ్చినందుకు thank you చెప్పండి. ఓకే, ఆ రోజు మొత్తం మీరు చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత మీ బెడ్షీట్ని మడత పెట్టండి నీట్గా, మీ బెడ్షీట్ మడత పెట్టండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఒక ఇరవై నిమిషాలు వ్యా వ్యాయామం చేయండి, ఎక్సర్సైజ్ చేయండి. నెక్స్ట్ ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి, మీకేం కావాలి విజువలైజేషన్ చేసుకోండి. Next quality reading books or content prepare చేసుకోండి. ఓకే, ఏదైనా సెల్ఫ్ మోటివేటెడ్ కావచ్చు, క్వాలిటీ కంటెంట్. నెక్స్ట్ గోల్, మీ గోల్ కోసం పని చేయండి, ఆటోమేటిక్గా మీ లైఫ్ మారుతుంది అని చెప్తున్నా.
అవునా కదా? ఇక్కడ వచ్చేసరికి లాస్ట్ బట్ not least అండి, మీకు డ్రీమ్ హౌస్ కంపల్సరీ ఉండాలి, డ్రీమ్ కార్ ఉండాలి, డ్రీమ్ బైక్ ఉండాలి, డ్రీమ్ బిజినెస్ కూడా ఉండాలి. ఓకే, బిజినెస్ సరైనదా కాదా, వర్కౌట్ అవుతుందా అవ్వదా అని అందరికీ చాలా డౌట్స్ ఉంటాయి. ఇక్కడ క్లారిటీ ఇస్తాను. ప్రయత్నించాలా వద్దా, చాలామంది అక్కడే ఆగిపోతున్నారు. ఓకే, ఇక్కడ సీనియర్స్ ఉన్నారు, ఎల్ఐసి ఏజెంట్స్ ఉన్నారు, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు. అందరికీ చెప్తున్నది ఒకటే, నాకు మ్యాచ్ అవుతుందా వదా business. Okay, don't judgement business. మీ బిజినెస్ని మీరు జడ్జ్ చేయొద్దు, బిజినెస్సే మిమ్మల్ని జడ్జ్ చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు పని చేస్తూ వెళితే బిజినెస్ మిమ్మల్ని జడ్జ్ చేస్తుంది. పని చేసుకుంటూ పో, వెనకలు తిరిగి చూడకు, హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టు, అవకాశాలు వస్తాయి, మీ ముందే కనిపిస్తాయి. ఓకే, డౌట్తో చెయ్యొద్దు. డౌట్తో చేస్తే, నెగిటివ్తో చేస్తే ఇంకా దూరం అవుతుంది బిజినెస్ మీకు. మీరు కంపెనీని నమ్మాలి, మీ లీడర్పై నమ్మకం ఉంచాలి, వాళ్ళు ఎలా చెప్తున్నారో ఫాలో అవ్వండి. మీ మీద మీకు నమ్మకం ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. విజువలైజ్ చేసుకోండి, కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేసుకోండి అందరూ. ఓకే, నేను జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇంత అమౌంట్ తీసుకోవాలి, నెక్స్ట్ ఫిబ్రవరిలో ఇంత అమౌంట్ తీసుకోవాలి, మార్చిలో ఇంత అమౌంట్ తీసుకోవాలని ఊహించుకోండి అందరూ. ఎందుకు ఊహించుకోవడానికి తప్పేం లేదు. కాన్సెప్ట్ అడ్వర్టైజ్ మీరైనా సినిమా అంట. ఓకే, కాన్సెప్ట్ లేదండి ఈరోజు కంపెనీ గురించి ఏం చెప్పము. మళ్ళీ చెప్తున్నాను, నేను చెప్పేది మీకు మంచిగా అనిపిస్తేనే ప్రతిరోజు ఫాలో అవ్వండి. ఒకరోజు నేను చెప్పి వదిలేయడం కాదు, మీరు ప్రతిరోజు పాటించాలి. వరల్డ్ బెస్ట్ ట్రైనర్ వస్తే కూడా ఇవే మాటలు చెప్తారు. ఎవరైతే యాక్షన్ తీసుకుంటారో, ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చేస్తారో వాళ్ళ లైఫ్ హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంప్లిమెంటేషన్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే యూట్యూబ్లోనో గూగుల్లోనో దొరుకుతుంది, అవునా కదా? చూసుకోండి. ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, మీ లైఫ్ మారాలి అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, మీ ఒంట్లో ప్రవహించేది రక్తం కాదు, ఫైర్, అగ్ని ప్రవహిస్తుంది. మీరు డాంకీలా పని చేయకుండా గుర్రంలా పని చేయండి, స్మార్ట్గా పని చేయండి అంటున్నా. అవును, ఇన్ని రోజులు మీ బాడీతో పని చేశారు చాలు, వదిలేసేయి. ఇక నుంచి మీ మైండ్కి పని చెప్పండి, మీ టైంని మీరు వాడుకోండి, మీ బాడీని మీరు వాడుకోండి, మీరు లీడర్ అవుతారు. అవునా? స్మార్ట్గా పనిచేయండి. ఎస్, టెక్నాలజీ యూజ్ చేసి కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. మళ్ళీ చెప్తున్నా, మీరు చేసే పని ప్యాషన్తో చేయండి, ఇష్టంతో చేయండి. Love your work, love your journey. ఎవరైతే మీ పనిని ఇష్టపడతారో ఆ పని కూడా మిమ్మల్ని ఇష్టపడుతుంది. మీరు శాలరీ కోసం పని చేయొద్దు, జీతం కోసం పనిచేయొద్దు, జీవితం కోసం పనిచేయి. ఎస్ are no friends? జీతం కోసం పనిచేస్తే నువ్వు కూలోడుగానే మిగిలిపోతావు. నీ జీవితం కోసం పనిచేయి. బుక్స్ చదవండి, Rich Dad Poor Dad books చదవండి, నోట్ చేసుకోండి కొన్ని important books. Napoleon Hill book చదవండి, Think and Grow Rich books చదవండి, ఇక్కికాయ్ బుక్ చదవండి, సీక్రెట్ బుక్ చదవండి.
సబ్ కాన్షియస్ మైండ్ బుక్స్ చదవండి. ఈ ట్వంటీ ఎయిత్ సెంచరీలో ఈ బుక్స్ చదివితే ఎవ్వరూ జాబ్ చేయరు, ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, ఓకే. స్కూలు కాలేజీలు అందరూ ఉద్యోగం కోసమే ట్రైన్ ఇస్తున్నారు, అవునా కదా? మన స్కూల్స్, మన కాలేజ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందంటే వీడు ఉద్యోగానికే పనికి రావాలి, బిజినెస్ మ్యాన్గా పనికి రాకూడదు అనేసి వాళ్ళు చదువు చెప్తూ ఉంటారనమాట. ఓకే, అందరూ ఉద్యోగాల కోసం పనిచేస్తే లక్షల మంది ఇంజనీర్స్, డిగ్రీ పట్టాలు వాళ్ళు బయటకు వస్తున్నారు. ఉద్యోగాలు ఎక్కడున్నాయి? నర నరాలు అందరికీ జీర్ణించుకోపోయింది ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగం అని. ఓకే, నేను కూడా కొన్ని సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఎ- ఎలా అంటే అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, సూపర్వైజర్ అంటే ఎలా ఉంటాడు, మేనేజర్ అంటే ఎలా ఉంటాడు, జనరల్ మేనేజర్ అంటే ఎలా ఉంటాడు, సీఈఓ అంటే ఏం బాధ్యతలు ఉంటాయి, ఇలా అన్నీ తెలుసుకోవాలి మనం. అంతవరకు జాబ్ బాగుంటుంది. కానీ లైఫ్ లాంగ్ నేను ఉద్యోగం కోసమే పుట్టాను అన్నట్టుకుంటే మీ లైఫ్ ఎలా మారుతుంది? ఒకసారి ఆలోచించండి.
नहीं खाना। हम्म।
అవునా కాదా ఫ్రెండ్స్? ఒకసారి ఆలోచించండి. ఎస్, ఇంకా you are the creator of your life.
हम्म। हाँ।
మళ్ళీ చెప్తున్నాను, మీ లైఫ్ మీరే క్రియేట్ చేసుకోండి. Okay, you are the creator, create the your future.
ऐसा खाती ही।
భవిష్యత్తు కూడా మీ చేతిలోనే ఉంది, మా చేతిలో లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితానికి మీరే బాధ్యత. ఎస్, అందరూ ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అవునా కాదా? ఎస్, ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
पपैया।
డౌట్స్ ఉన్నాయంటే అడగండి.
हम्म।
ఎలా ఉంది?
टेंशन बनाया।
సూపర్ స్వామి, సూపర్.
अच्छा है। हम्म।
అబ్దుల్ రహీం గారు మ్యూట్లో ఉండండి సార్. ఎస్ సార్, ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇంకో ఫోర్ మినిట్స్ ఉంది, మాట్లాడుకుందాం. మళ్ళీ చెప్తున్నా, మార్పు నీలోనే రావాలి, మా లోపల కాదు. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు అర్థం చేసుకో, నిన్ను నువ్వు మార్చుకో. ఎస్ వీరభద్ర సార్, అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి. మాట్లాడడం ఆగిపోతే నీ లైఫ్ కూడా ఆగిపోతుంది. నేర్చుకోండి మాట్లాడడం. ఆన్లైన్లో కూడా మాట్లాడకపోతే ఆఫ్లైన్లో ఏం మాట్లాడతారు మీరు? అవునా కదా? ఈ మోటివేషన్ చేసి మారతారంటే ఈ పాటికి భూమి, సొసైటీ, సమాజంలో అందరూ మారేవాళ్ళు. యాక్షన్, ఇంప్లిమెంటేషన్ ఉండాలి. బిల్ గేట్స్కైనా, అంబానీకైనా, వారెన్ బఫెట్ ఎవరి కొమ్ములు లేవు.
బాగా
ఎస్ వీరేష్ చెప్పు.
సూపర్ ఉంది స్వామి క్లాస్ ఈరోజు. బాగా life hundred percent.
sub subject Subject అందరికి తెలిసిందే కదా. ప్రొఫైల్, ప్రోడక్ట్, ప్లాన్ అందరికి తెలిసిందే, కొత్తగా చెప్పాలి.
ఎస్.
ఎస్, ఇంకా రత్నమౌళి సార్ లాస్ట్లో వచ్చారు. ఇంకా వీరభద్ర గారు, నాగలక్ష్మి మేడం, నర్సయ్య గారు అన్మ్యూట్ చేసుకోండి. ఏమనిపించింది ఈరోజు క్లాస్?
వాయిస్ బ్రేక్ అవుతుంది నర్సయ్య గారు ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఓకే, క్లియరా? మళ్ళీ క్లారిటీ వచ్చిందా? చేస్తారా అందరూ?
చేస్తాం స్వామి, చేస్తాం.
ఏ వీరేష్ చెప్పండి. ఇంకా నిలిపోయినాడు ఎవరు? మన వీరభద్ర. ఎస్, అందరికి ఆల్ the బెస్ట్, అందరికి ఆల్ the best.
చేస్తాం.
క్లారిటీగా ఈరోజు రాత్రి పడుకునే మీకు ఏం కావాలో ఆలోచించండి. ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎక్కడ ఉండాలనుకుంటున్నారు? ఐదు సంవత్సరాలు ఎగ్జాక్ట్గా రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల ముప్పైలో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారో ఒక్కసారి ఆలోచించండి. విజన్ బోర్డు తయారు చేసుకోండి, విజువలైజేషన్ చేసుకోండి, అవునా కదా? కమిట్మెంట్ ఉండండి, ప్లానింగ్ ఉండండి, యాక్షన్ తీసుకోండి, ఆటోమేటిక్ రిజల్ట్స్ వస్తాయి. మీరు యాక్షన్ తీసుకోకుండా, విత్తనాలు నేను ఇచ్చాను ఈరోజు, విత్తనాలు జోబులో పెట్టుకుంటే రాదు ఫలితం. మీరు భూమిలో వేస్తేనే రిజల్ట్స్ వస్తాయి. భూమిలో వేసిన తర్వాత డైలీ నీరు పోయాలి. మీ జీవితానికి మీరే నీరు పోసుకోవాలి, అప్పుడే రిజల్ట్స్ వస్తాయి. అవునా కదా ఫ్రెండ్స్? చిన్నప్పటి నుంచి మనం పెరిగిన విధానం సరిలేదంట నేనైతే, అవునా కదా? ఎస్ ఫ్రెండ్స్, అందరికి all the best. Thank you, thank you so much. జై హింద్, జై భారత్, వందే మాతరం. క్లోజ్ చేసుకుందామా ఈరోజు సెషన్ని?
జై హింద్. మాట్లాడండి స్వామి, టైం ఉంది కదా స్వామి.
అయిపోయింది, వన్ మినిట్.
ఆహా.
ఎస్, మళ్ళీ రేపటి క్లాస్తో కొత్త టాపిక్తో మీ ముందుకు వద్దాం.
ఎవరు
All the best.
ఇంకా రిప్లై రావడం.
Yeah Veerabhadra Swamy మాట్లాడండి.
సార్ డిస్టర్బ్ సార్ ఆందోళన మాట్లాడు.
Okay right, all the best. Yes sir,
జై హింద్, జై.
all the best అందరికీ. అందరూ ఫాలో అవ్వండి, నోట్ చేసుకోండి. Thank you, thank you so much.